హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా డైలీ వ్లాగ్స్ అనమాట, మన తోటలో వ్లాగ్స్ డైలీ. ఈరోజు పొద్దున్నే పొలానికి అయితే వెళ్ళిపోయినాను అనమాట. మిరప అయితే అయిపోయిందండి. అంటే మిరప అని కాదు, మిరపకాయలు అయిపోయినాయి అనమాట. మిరప కోసేదంతా అయిపోయింది అనమాట. ఈ రోజు నుండి మళ్ళీ కోత వరకు పాస్పేట్ జల్లుకోవడమా, మడ వేసుకోవడమా, మందు కొట్టుకోవడమా, ఇలా ఈ పనులన్నీ ఉంటాయన్నమాట. ఈరోజు కూడా పొద్దున్న కరెంట్ అనమాట. తిరిగి వచ్చేసింది, 12కి పోతుంది అనమాట. రెడ్డిని స్కూల్కి పంపించేసి 6:30 కల్లా తోటలోకి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా మడవ అయితే రెండు వారే గుద్ది కరెక్ట్గా మనకు 10, 11 అయిపోతుంది అనమాట. మధ్యలో కరెంటు పోయిందంటే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. తోటలోకి అయితే వచ్చేసినాను, మడవ అయితే పెట్టేసాను. ఒక 6 గేలు వారినాయి. ఈరోజు చాలా లేట్ అయిందండి మడవ. ఎందుకంటే నా కళ్ళ దగ్గర చూసినారా, ఆ పక్క ఈ పక్క గెనమంతా మొత్తము ఆ నీళ్లు పారేదంతా తొక్కేసి పెట్టినారనమాట. మడవలు అస్సలు ఉండడంలే. మనము పారతో మట్టి లాగి వేయాలన్నా కూడా కష్టంగా ఉందన్నమాట, రాలేదనమాట. కూలోళ్ళు మిరపకాయలు మోసేటప్పుడు ఈ గెనాల పైన తిరిగి తిరిగి తొక్కేసినారనమాట. చాలా కష్టమైంది. ఓ పక్క తెగిపోతా అంటే ఓ పక్క వేసుకుంటా అంటే అలా పొద్దున్నుంచి అసలు గ్యాపే లేదనమాట వచ్చినప్పటి నుంచి. ఇంకా ఇలా అన్నీ ఎగేసుకుంటూ కునులు కొన్ని వారినాయి అనమాట. ఒక గంట పట్టింది ఇప్పటికీ అదంతా. ఇంకా ఒక సండే మాత్రం మడ వేసామన్నమాట, మళ్ళీ వేయలేదనమాట. ఇప్పటికి 4 డేస్ అయింది మడవ. మధ్యలో ఒకసారి కొంచెం వాన పడింటే ఇంకా వేయలేదనమాట మడవ. ఈరోజు అయితే ఇంకా వేస్తున్నాను, వచ్చినాను, మడవ పెట్టేసుకున్నాను. ఇంకా 2 మూటలు మా ఆయన, అక్కడ ఒక మూట ఉంది కదా, ఇక్కడ ఒక మూట అనమాట. రెండు మా ఆయన దిగేసి పోయినాడు అనమాట పై తోటకు. ఇంకా మడవ వేసుకుంటా పాస్పేట్ అయితే చల్లుకోవాలన్నమాట. ఇంకా పొద్దున్నే మడవ వార్త ఇవి తెగిపోతున్నాయి కాబట్టి మామూలుగా అయితే నేను కయ్యకు ఒక మడవ వేసేది, పక్క కయ్య పారింటుంది కదా, దానికైతే పాస్పేట్ చల్లుకునేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు తెగిపోతున్నాయి అనేసి కష్టం ఎందుకులే అనేసి మొత్తం అంతా నీళ్ళంతా కట్టేసి తర్వాత పాస్పేట్ చల్లాలనుకున్నాను అనమాట. అందుకే ఇంకా మడవలు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా వ్యవసాయం అంటే చాలా ఈజీ అనుకుంటారండి, చాలా అంటే చాలా కష్టం అనమాట. అస్సలు అది వర్ణించలేమన్నమాట. ప్రతిరోజు తోటలో ఉండే పనులు, ఇంట్లో పిల్లలు, ఇంట్లో పని, అసలు ఇంకా అవి మాటలు చెప్పలేమండి. అసలు ఇంకా అవన్నీ వర్ణించలేమన్నమాట, అంత కష్టం ఉంటుంది. బట్ ఓపిక తెచ్చుకొని చేసుకోవాలన్నమాట. పెట్టినాక ఒక్కసారి వెనక్కి తగ్గకూడదు అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ కోతకు వచ్చేటి ఇవే అనమాట.
నా పద్ధతి ఎలా ఉంటుంది అనమాట.
చూడండి, ఇది వచ్చేసి అరగాయ అనమాట.
ఇక్కడ వచ్చేసి అవి నెక్స్ట్ కోతకు సిద్ధమయ్యే కాయలు అనమాట.
అంటే కొంచెం వచ్చింది కాబట్టి అరగాయ.
అవి కింద చూడండి, పూత, అరవిందె, అరకాయ, అలా కొన్ని కొన్ని చిన్న కాయలు, కొన్ని పెద్ద కాయలు, కొంచెం పిందెలు, కొంచెం పూత, పూత పగిలి పిందె వస్తుంది అనమాట.
ఇది పూత, ఇది పిందె, ఇది ఇంకొంచెం చిన్న కాయ, ఇది ఇంకొంచెం చిన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ వీటిలోంచి మళ్ళీ చిన్న కాయ వచ్చింది అనమాట.
పిందెలో ఉంటే కాయ వస్తుంది అనమాట.
ఇవన్నీ ఇప్పుడు నెక్స్ట్ కోతకు వచ్చాయి అనమాట.
అలా అవన్నీ ఇప్పుడు నెక్స్ట్ కోతకు వస్తాయన్నమాట.
ఈ పూతలు పగిలితే నెక్స్ట్ కాయ, ఈ చిన్నవి ఇవన్నీ పూతలు చూడండి.
మనం ఇప్పుడు మిరపకాయలు అయిపోయింది కదా, ఈరోజు మడవ వేసేసి రేపు మందు కొట్టాలన్నమాట.
వీటి నుంచి కాయ రావాలన్నమాట. ఈ కొమ్మకు చూడండి ఎలా ఉన్నాయి అన్నీ.
ఒకసారి మందు కొట్టేసి స్ప్రే చేసేసి పాస్పేట్ జల్లి వదిలేసినామంటే ఇంక రోజు నీళ్ళు కట్టుకుంటా అన్నామంటే ఈ కాయ అయితే వస్తుంది అనమాట.
నెక్స్ట్ దోమ చూడండి, లోపల ఇట్లా కదిలిచ్చినామంటే దోమ.
ఇప్పుడు కొంచెం లాస్ట్లో రేట్ అయితే వచ్చిందండి, ముందు అయితే లేదనమాట.
ఇది చూడండి, ఇవన్నీ నెక్స్ట్ వచ్చేటన్నమాట.
అంటే ఒక 50 కేజీల మూట వచ్చేసి 3000 అలా పోతున్నాయి అనమాట.
చిన్న చిన్నవి ఇవన్నీ చూడండి.
కొంచెం ఈరోజు ఇంకా కొంచెం రేజ్ అయింది మార్కెట్.
ముందైతే 8 రూపాయలకు కేజీ వచ్చేసి 10, 11, 12, 13, 14, 16 లోపలే కోసినాం అనమాట.
ఇవన్నీ నెక్స్ట్ కోతకు వస్తాయన్నమాట. ఇవన్నీ ఇంకా మందు కొట్టేసి మనము పాస్పేట్ చల్లినామంటే నెక్స్ట్ కోతకు కాయంతా రెడీ అవుతాయి అన్నమాట.
మేము 8 నుండి 16 లోపలే కోసినాం అనమాట మిరపకాయలు. అప్పుడు రేట్ అస్సలు లేదనమాట. ఇప్పుడు అన్ని తోటలు కొంచెం దెబ్బతిని, అంటే పులివెందుల సైడ్ ఇలా కాయలు వస్తాయన్నమాట.
గాలి బాగా పెడుతుంది అనమాట.
అన్ని తోటలు దెబ్బతినేసి కాయలు రావడం తక్కువైనది. కొంచెం ఇప్పుడు మాకు రేట్ వచ్చిందనమాట. పెట్టుబడి అయితే పోతుందండి. అందుకే ఇంకా 2 కోతలు నిలబెట్టుకోవాలనేసి ఇంకా పాస్పేట్ కూడా తీసుకొచ్చినామన్నమాట. అది 28 28 0 అనమాట. రకరకాలుగా ఉంటాయండి. 13 0 అని, 36 36 అని, 38 38 అని ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట మూటలు, పాస్పేట్ మూటలు. కొంచెం నత్రజని, ఫాస్ఫరస్ ఇలా కొన్ని ఎక్కువ తక్కువ అలా, పొటాషియం అలా ఉంటాయి అన్నమాట కొన్ని. ఇదైతే బాగుంటుందిలే అనేసి అదైతే ఇదిలేయాలన్నమాట, గాలి పెడుతుందిలే అనేసి చల్లేసినామంటే గాలికి కింద పడిపోతుందిలే అనేసి ఇంకా మడవేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి నేను ఈ మధ్య నల్లగా పోయినా కదా, కమిలిపోయినానండి బాగా. తోటలోకి వచ్చి వచ్చి మామూలు ఎండ అసలు ఒక్కో రోజు టవల్ కట్టుకొని ఒక్కో రోజు చొక్కా కూడా వేసుకున్నాను అనమాట. పనిలో పడి ఇలా చాలా నెగ్లెక్ట్ చేశాను అనమాట నేను. మామూలుగా నా ఫేస్ నల్లగా అవుతుందంటే నేను అసలు ఎన్ని చేసేదాన్నో ఇప్పుడైతే అన్నీ వదిలిపెట్టేసాను అనమాట. ఇంకా పని అయిపోతే చాలే అనే కాడికి వచ్చేసాను అనమాట. ఇంకా పొద్దున్నే వచ్చేసి తోటలోకి వచ్చినామంటే రాత్రి అన్నమే తెచ్చుకుంటానండి నేను. ఆల్మోస్ట్ కొంచెం ఉడకన్నం ఉన్నా కూడా మధ్యాహ్నం వెళ్ళి తింటా, కానీ పెరుగు రాత్రి అన్నం వండిందంటే కొంచెం నీళ్ళు వేసి వచ్చేటప్పుడు పెరుగు అందుకు వేసుకొచ్చుకుంటాను అనమాట. ఇలా తోటలో పని చేస్తూ మనం ఆ కారం అన్నం తినామంటే మంటగా కడుపు అంతా ఏదో గడిబిడగా ఉంటుంది అనమాట, చల్లగా ఉండదు, బాధగా అలా ఉంటుంది పొట్టలో. అందుకోసం పెరుగన్నం తినామంటే కొంచెం మధ్యాహ్నం వరకు చల్లగా ఉంటుంది అనమాట పొట్టలో, ఎలాంటి ఫీలింగ్ ఉండదు అనమాట. అందుకోసం నేను కొంచెం పని చేసేటప్పుడు మనకు ఎనర్జీ, మనం ఏదో చల్లగా తాగాల ఎండకు చేసి అనిపిస్తుంది కదా, పెరుగన్నం తినామంటే బాగుంటుంది అనేసి వచ్చి ఇంకా ఓ పక్క మడ వేస్తూ పెరుగన్నం అయితే తినేసాను అనమాట. దాంట్లోకి ఒక ఎర్రగడ్డ కానీ ఒక పచ్చిమిరకాయ తక్కువ కానీ ఎర్రగడ్డ తెచ్చుకుంటాను అనమాట. ఎర్రగడ్డ నంచుకొని ఇంకా మెత్తగా అయిపోయింటుందండి, నానబెట్టేస్తాం కదా నైట్ అంతా, దాంట్లో ఇంకా మనం చేత్తో తినాల్సింది ఏమి ఉండదు అనమాట. ఇలా అంతా పిసికేసినామంటే మెత్తగా జ్యూస్ లాగా లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. ఇంకా అది ఎర్రగడ్డ ఊరుకొని గబగబా తాగేసి తినేసాను అనమాట. మడవంతా అయిపోయిందండి. ఆ ఫస్ట్ నుండి ఈ ఫస్ట్ లాస్ట్కి అయితే నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఇంకా నేనేంటంటే కింద మోటార్ అయితే ఆన్ చేయాలన్నమాట, లేదంటే ఆఫ్ చేయాలి. ఆఫ్ చేయకుండా కింద గేట్ వాల్ ఆన్ చేసి ఇక్కడ వచ్చే మోటార్ ఆఫ్ చేసామంటే కిందికి నీళ్ళు పోతాయి అనమాట. అలా ఈ కయ్య పారేలోపు 2 పనులు చేసేయాలని ఆ పారెత్తుకొని గబగబా కిందికి పరిగెత్తాను అనమాట, గేట్ వాల్ ఆన్ చేద్దామనేసి. ఆ పక్క మా అత్త ఉందనమాట, మా అత్తకి చెప్పొద్దాంలే అనేసి గబగబా ఉరికి అనమాట. మళ్ళీ కయ్య వారిపోయి ఎక్కువ అయిపోతాయి నీళ్ళు అనేసి మళ్ళీ వచ్చేసినాను. ఈ పక్కకు వచ్చేసి ఇంకా మనం ఈ పక్క గేట్ వాల్ ఆఫ్ చేసినామంటే ఆ పక్క ఆన్ చేయాలి ముందు, ఇది ఆఫ్ చేసినామంటే పైపులు ఎగిరిపోతాయి అనమాట. ఆ పక్క ఆన్ చేసినామంటే ఈ పక్క ఆఫ్ చేసినామంటే నీళ్ళన్నీ కిందికి పోతాయి అనమాట. ఇలా ఇంకా కింద మా అత్తనైతే తిప్పమన్నాను అనమాట. తిప్పమనేసి ఈ పక్క మోటార్ దగ్గరికి అయితే వచ్చేసినాను. మోటార్ దగ్గర చూడండి ఒక బావిలాగా ఉందనమాట. నీళ్ళు అక్కడ నీళ్ళు పడి పడి అదంతా వెడల్పు అయిపోయింది కదా. కింద మోటార్ కాడ ఇక్కడ కూడా రెండు అలాగే ఉందనమాట. ఈ తోటలో నీళ్ళు మా తోటలోకి వెళ్ళిపోవాలన్నమాట, అలా అనమాట.
మా అత్త అక్కడ కింద ఆన్ చేసింది చూడండి, బోర్లో నీళ్లు తగ్గిపోయినాయి. ఆఫ్ చేసినామంటే ఇక్కడ నీళ్ళు రావన్నమాట, కింద పోతూ ఉంటాయి అన్నమాట. కింద కయ్యలు అయితే పారుతాయి అన్నమాట. మడవైతే అయిపోయింది మొత్తము. పాస్పేట్ అయితే చల్లడానికి వచ్చా అనమాట. చూడండి తెల్లగా ఎట్టుంది అది. అది ఆకలి మీద ఉంటే ఏటికే ముడుచుకుపోతాయి అన్నమాట. తేమ లేకుండా మనం చల్లేసుకోవాలి. మడవంతా వారింది కదా, ఈరోజు చాలా కష్టమైంది అనమాట మడవ. ఇలా డబ్బా తీసేసుకొని డబ్బాకైతే ముంచేసుకొని ఇంకా కయ్యలకైతే స్టార్ట్ చేసాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, polam వీడియోస్. వ్యవసాయం అంటే ఎవరికైనా ఇష్టం ఉండే వాళ్ళకు మన వీడియోస్ అయితే చూడండి. అలాగే షార్ట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ కైకైతే అటు సైడు మేము ఔష వేసినాం కదా, అటు సైడ్ గెట్టు ఉందన్నమాట. అక్కడి వరకు మాకు ఔష ఉంది కదా, అక్కడి వరకు అనమాట తోట. నేను ఏంటంటే ఆ కైలో దిగినామంటే అసలు మాకు నాకు ముందు వేప చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడైతే ఎక్కువ ఎత్తు పెరిగేసినాయండి. ఆ వేప చెట్టు నీడకు వచ్చేసి అసలు పోవడానికి దారి కూడా లేదనమాట. గిన్నెల మీద అంత ఎత్తు పెరిగేసినాయి. ఇలా మనం చల్లినప్పుడు ఏమవుతుందంటే అది ఎత్తు పెరిగినదాన అది కింద పడిపోకుండా ఆకలి మీద ఉంటుంది అనమాట. అందుకు కొంచెం ఫోర్స్గా నేను ఆ గిన్నె మీద నిలబడుకొని ఈ వారగా ఎంత చల్లుకుంటూ పోతాను అనమాట. వారగా ఎంత చల్లేసాను ఈ వల్లకి వచ్చి ఇంక ఇప్పుడు కైలాలేకి దిగాల్సిందే అనమాట. ఆ వారగా అయిపోయింది అనమాట. కొద్దిసేపు కూర్చున్నాను. ఏం జరిగిందంటే ఇక్కడ ఒక కయ్య చల్లినాక నాకు డౌట్ వచ్చిందనమాట. ఈరోజు పొద్దున్నుంచి గాలి పెద్దగా పెట్టలేదు, అలా అని వాన పడలేదనమాట. వాన మూడంగా ఉంది అనమాట. చల్లితే వానకు తేమ కట్టి అతుక్కొని ఇగురు అంతా మాడిపోతుంది అనమాట. ఇంకా ఏం చేద్దాం బా అనేసి ఇంకా కొద్దిసేపు కూర్చున్నాను అనమాట. చూద్దాం ఒక అర్ధగంట ఎండ పెడుతుందా లేదంటే వాన పడుతుందా. వాన పడేట్టుకుంటే మూటలు కప్పేద్దాం, కొంచెం ఎండ బాగా పెట్టి గాలి పెట్టిందంటే చల్లేద్దాం అనేసి కొద్దిసేపు కూర్చున్నాను అనమాట. మోడం చూడండి పొద్దున్నుంచి అస్సలు గాలి లైట్గా పెడుతుంది అనమాట. మోడం ఫుల్గా వచ్చేసింది. ఒక్కొక్క చినుకు అప్పుడొకటి అప్పుడొకటి అయితే రాలుతున్నాయి అనమాట. ఇలా రాలినాయంటే ఆ తేమకు మొత్తం తోట దెబ్బతింటుంది అనేసి ఇంకా అందులో అవి మూట కూడా రేట్ అనమాట. ఎందుకు తోట దెబ్బతినిందంటే మళ్ళీ మనం ఏం చేయలేం. నాకు ఇలాంటి జాగ్రత్తలు ఎక్కువ, అనుమానాలు కూడా ఎక్కువే అనమాట. అది జల్లితే ఏమవుతుంది, ఇది జల్లితే ఏమవుతుంది ఇలా అనుకుంటా ఉంటాను అనమాట. ఇంకా ఎందుకులే అనేసి ఇంకొక గంట ఉన్నిచ్చి గ్యాపు కొంచెం ఎండ బాగా పెట్టి కొంచెం గాలి పెట్టేటప్పుడు స్టార్ట్ చేసాను అనమాట. ఒక మూట అంతా చల్లేసినాను. లాస్ట్ మూట ఉందన్నమాట. అంటే ఈ కింద ఎకరాకు ఒక అర్ధ ఎకరాకు ఒక మూట, ఒక అర్ధ ఎకరాకు ఒక మూట అనమాట. అలా అయితే గిన్నెకి వేసేసుకొని టబ్బుకు కాయలు అయితే చల్లుకుంటూ పోతున్నాను అనమాట. గాలి చూడండి ఇప్పుడు ఒక్క ఆకు కూడా కదలలేదనమాట. ఎప్పుడన్నా ఒకసారి రోజు అయితే బోర్న గాలి పెట్టేదనమాట. కరెంట్ అయితే అసలు మోటార్లో కరెంటు మోటార్ ఆన్ చేసినా అంటే 5-6 సార్లు పోయేదనమాట. కాలువ సాగే కొద్దీ 5-6 సార్లు కరెంటు పోయేది. ఈ రోజు మటుకు గాలి ఎంతగా పెట్టిందన్న కరెంట్ అయితే పొద్దున్న నుంచి ఒక్కసారి కూడా పోలేదనమాట. అందుకే మడవ తొందరగా అయిపోయింది. ఇలా అయితే ఆ కయ్యకు ఒక టబ్బు నిండా వేసేసుకొని ఆ కయ్యకు చల్లుకుంటా పోయి ఈ కయ్యకు చల్లుకుంటే వల్లకి వస్తాను అనమాట. ఈ వల్ల మూట ఉంటుంది కదా, మళ్ళీ ముంచేసుకొని మళ్ళీ రెండు కయ్యలకు చల్లుకుంటా పోతా అనమాట. అలా మొత్తానికి అయితే తోటకంతా చల్లేసే కొద్దీ కాలు అయితే లాగినాయి అనమాట నాకు.
ఎందుకంటే కొంచెం గెనాల మీద తిరిగి తిరిగి మడవ వేసి తిరిగి తిరిగి చల్లాలి కాబట్టి నీరసం వస్తుందండి. మొత్తానికైతే అంతా అయిపోయింది అనమాట. చల్లేసినాను 2 మూటలు. కరెంటు కూడా పోయింది, కరెక్ట్గా 12 అయిపోయింది అనమాట టైము. ఇంకా కొంచెం ఒక డబ్బా మేనైతే పాసిపేట అయితే మిగిలిందనమాట. అది అక్కడే లోపల పెట్టేసినామంటే మళ్ళీ రేపు మళ్ళీ ఒకసారి చల్లుకోవచ్చులే అనేసి మొత్తానికైతే మడ వేసేసి పాసిపేట అయితే చల్లేసిన అనమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, కింద కమెంట్ చేయండి. ఇది కలుపు మొక్క ఒక చెట్టు దగ్గర ఉండదండి. నేను పాసిపెట్టి చల్లుకుంటా పోయేటప్పుడు పిచ్చి పిచ్చి మొక్కలు అన్నీ ఉంటే పీకేస్తా వచ్చా అనమాట. ఇది కలికాయల చెట్టు లాగా ఉంది అనమాట. ఒకటి నోట్లో పెట్టుకొని వచ్చి ఏదో ఒక విధంగా ఉంది అనమాట. ఏంది బా ఈ చెట్టు కలికాయల చెట్టు తోటలో పడింది అనుకున్నాను, కానీ పీకుతా అంటే అసలు బలంగా నాటుకుపోయింది అనమాట. మిరపకన్నా ఎత్తు పెరిగింది, అసలు ఎప్పుడు గమనించలేదనమాట అది. ఇంకా కొడవలతో కోసేసి బయటికి తీసుకొచ్చాను అనమాట. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ఎందుకు పిచ్చి పిచ్చి కాయలు అన్నీ నల్లగా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు అయితే ఎంతో తినేటనేసి మొత్తం తినేస్తారనమాట. అలా కోసేసి బయట వేసేసిన అనమాట. ఇది ఫ్రెండ్స్ నా బ్లాగ్ వచ్చేసి, నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టి మన ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends.